సాలిడ్ వేస్ట్ ప్రతిరోజు ఇంట్లో నుంచి కానీ ఆఫీస్ నుంచి కానీ హోటల్స్ నుంచి కానీ కమర్షియల్ కాంప్లెక్స్ నుంచి కానీ వచ్చే సాలిడ్ వేస్ట్ని బయటికి పంపించడం మూడోది యూజ్డ్ వాటర్ ఆల్రెడీ లిక్విడ్ వేస్ట్ ఏదైతే ఇళ్లలో కానీ బాత్రూంలో కానీ కిచెన్లో కానీ టాయిలెట్స్లో కానీ వాటర్ని బయటికి డిస్వచ్చేయండి రెండు రకాలు యూజిడి ఒకటి ఉంటుంది లేదు ఓపెన్ రెయిన్స్ మూడవది రెయిన్స్ వచ్చినప్పుడు స్ట్రాంగ్ వాటర్ వాటర్ ఫ్లో అయ్యేది నెక్స్ట్ రోడ్స్ నెక్స్ట్ లైట్స్ ఇవి ప్రతి ఒక్కరూ మినిమం మస్ట్ కోరుకుంటారు ఆ తర్వాత పార్కులు కావచ్చు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు స్కూల్స్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు అండ్ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ బట్ వీటిలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే దాన్ని పర్ఫెక్ట్ చేయాలి నేను విజయవాడలో ఎన్టీఆర్ కాలనీలో ఉన్నాను నీర్ హెల్త్ యూనివర్సిటీ నేను యాక్చువల్గా అక్కడ చూస్తూ ఉంటే ఒక రోడ్లో జస్ట్ వాక్ చేస్తున్నాయి జస్ట్ మేము నీ ఇంటికి దగ్గరే నేను ఫోటో తీసి పంపిస్తాను అనుకున్నాను ఆ ఏరియా మొత్తం డెవలప్ అయిపోయింది రోడ్లు వేశారు డ్రైన్ చూస్తే కచ్చా డ్రైన్ టోటల్ ఏరియా మొత్తం ఎన్టీఆర్ రేపు ఫోటో తీసి పంపిస్తాను సెక్రటరీ గారికి సిడిఎంఏకి అందరికి ఎంత డెవలప్ అయిందంటే ఈవెన్ వన్ నుంచి కూడా ఆల్ బిల్డింగ్స్ కట్టేశారు వెటర్నరీ కాలనీ ఆ ఏరియా బట్ స్టిల్ కచ్చా డ్రైన్ ఎందుకంటే అక్కడ ఒక ప్లాట్ ఉంది ప్లాట్ పెద్ద ప్లాట్ ఆ ప్రహరీ గోడ కట్టారు గోడ పక్కన కచ్చా డ్రైన్ ఉంది కానీ డ్రైన్ కట్టాల అది కూడా నేను ఎందు చూశానంటే అక్కడ నడుస్తుంటే స్మెల్ వెరీ బ్యాడ్ స్మెల్ వచ్చింది ఏంటంటే చూస్తే ఖచ్చితంగా అది ప్రజెంట్ అంటే అక్కడే కాదు అన్ని దగ్గర నా కాన్షియల్సీ నెలలో కూడా ఉన్నాయి సరే వీటిల్లో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఈ అమృత స్కీము ఏఈపి యుఐడి ఆల్రెడీ కొన్ని టెండర్ అయిపోయినాయి కొన్ని ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి ఇవాళ రేపు ఓపెన్ చేస్తారు అవి సెకండ్ వీక్లో గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఒక కాన్స్టెన్సీలో శంకుస్థాపన చేస్తే అన్ని దగ్గర చేస్తాం అది టూ ఇయర్స్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే డ్రైవ్ చేస్తాం దాంతో నైంటీ ఫైవ్ పర్సెంట్ డ్రింకింగ్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది పోతే ఈ స్టామ్ వాటర్స్ కూడా ఒక ఐదు వేల కోట్లతో ఆర్ ప్లానింగ్ అది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది ఆల్రెడీ అన్ని మున్సిపాలిటీస్లో కచ్చా డ్రైన్స్ అన్ని కంప్లీట్ చేయాలంటే ఇరవై తొమ్మిది వేలు కరెక్ట్ కావాలి అందులో ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ పెట్టారు హై ప్రయారిటీ డెన్సిటీ ఆఫ్ హౌసెస్ ఎక్కువ ఉండే దగ్గర కచ్చా డ్రైన్స్ లేకుండా చేస్తాం ఉద్దేశంతో ఆల్రెడీ దాని మీద వర్క్ చేస్తున్నారు బహుశా త్వరలో అయిపోతుంది అది అయిపోయి దానికి కూడా టెండర్లు పిలుస్తాం దానికి యాన్యుటీ మోడల్ అవుతున్నాం దానికి కూడా ఫైనాన్షియల్ ఇప్పుడు ఒప్పుకున్నారు అది కూడా అయితే అట్లీస్ట్ మనకు డెన్సిటీ ఉండే ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ ఉండేటట్టుగా రాబోయే టూ ఇయర్స్లో అది కూడా జరుగుతుంది తర్వాత ఎస్లీ మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాం అది కూడా పెడితే ఈ డ్రైన్స్లో వచ్చే వాటర్ ట్రీట్ చేసి బయటకు పంపిస్తాం యూజీడీ అనేది అన్ని దగ్గరలో చేయటం కష్టం ఎందుకంటే ఎక్స్పెండిచర్ హెవీ ఇవన్న నెల్లూరులో రెండు వేల పదకొండు పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వేల ఐదు యాభై కోట్లతో శాంక్షన్ చేస్తే ఆ ప్రాజెక్ట్ ఇంత కాల బికాస్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రోడ్లు స్ట్రీట్ లైట్స్ మీ జనరల్ ఫండ్స్లో మీరు ప్లాన్ చేసుకోవాలి జనరల్ ఫండ్లో బట్ మెయిన్ సాలిడ్ వేస్ట్ ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే వాళ్ళ ఇంటి నుంచి కానీ కమర్షియల్ కాంప్లెక్స్ నుంచి కానీ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ హోటల్స్ చేతి ఏ రోజుకి ఆ రోజు డిస్పోజ్ కావాలని దాని మీద మున్సిపల్ కమిషన్స్ అందరూ స్పెషల్ ఫోకస్ పెట్టండి